Hi friends, welcome to the B R farms. ఈరోజు మనం ఫామ్కు రావడం జరిగింది. చాలా రోజులు అవుతుంది ఫామ్కు రాగా, వీడియోస్ కూడా రెగ్యులర్గా పెట్టడం లేదు. విజయవాడ కస్టమర్ అరుణ్ అరుణ్ బ్రదరు ఫోన్ చేసి, అన్న చిక్స్ ఏమైనా ఉంటే పెట్టండి అన్న చూద్దాం అనేసి చెప్పడం జరిగింది. బ్రదర్ కావాలంటుంది కానీ ప్రజెంట్ మనం అయితే సేల్కి పెట్టి ఏం పెట్టట్లేదు, ఉన్నాయి చూపిద్దామనేసి వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో కనిపిస్తున్న అబ్రాస్ పుంజు వచ్చేసి మనం రీసెంట్గా తీసుకురావడం జరిగింది. బ్రదర్ది వేరే బ్రదర్ తీసుకుంటే మనం నెమలి బ్రీడర్ వాళ్ళ దగ్గర వేసి మనం వేరే దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. ఇది రెండు పంద్యాలు చేసింది బ్రదరు, యాభై ఒకటను లక్ష కోటి చేసింది. ఇది మన ఇమామ్ అని ఇమాం పాషా దగ్గర ఆ బ్రదర్ కొంటే మనం ఆ బ్రదర్ దగ్గర నుంచి తెచ్చాము. ఓన్లీ రెచ్చివాటం పుంజు, కాకపోతే ఇది పంద్యానికి పనికిరాదు, ఓన్లీ బ్రీడింగ్కే పనికి వస్తుంది. దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, దాని గురించి వదిలిపెడితే ప్రజెంట్ మన ఫామ్లో ఉన్నాయి అయితే చిక్స్ ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఉంటాయి. చూస్తున్నారు కదా, రెండు నెలలు మూడు నెలలు అట్లా ఉన్నాయి. ఇవి ఈ పిల్లలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మన కస్టమర్స్ అడుగుతున్నారు అన్న సేల్కి పెట్టట్లేదు సేల్కి పెట్టట్లేదు అని. మన ఫామ్లో తక్కువగా బర్డ్స్ ఉండడం వలన మనం సేల్స్కి అనేది పెట్టడం లేదు. పెడదాం, బట్ అనేది కొంచెం టైం పట్టిద్ది, అందుకనే సేల్స్కి అనేది పెట్టట్లేదు బ్రదరు. చిన్నగా టైం పట్టిద్ది. మనం ఇవన్నీ కొంచెం పెంచుకొని కొంచెం ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయిన తర్వాత సేల్స్ పెడదాం అనేసి చేస్తున్నాం. ప్రజెంట్ ఒక రెండు కోళ్ళు కుంపటి మీద ఉండడం జరిగింది. ఉంచుదాం ప్రజెంట్, ఉంచేసి తర్వాత మరిన్ని అయిన తర్వాత సేల్స్ పెడదాం. ఇగో ఈ రెండు పిల్లలు ఏమో సీతాలు ఉన్నాయి, ఈ రెండు కూడా పుంజు పిల్లలు. ఈ రెండింటిలో ఒకదాన్ని అయితే బ్రీడింగ్ ఉంచాలనుకుంటాం, మన సీత పుంజు లేదు కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి బ్రదర్. Thank you friends.